2 నిమిషాలు ఆగు.
కొద్ది జరగను.
మేము కూర్చో పోతుంది.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
వెనక్కి బా, వెనక్కి బా.
తెనాలి పట్టణంలో జరుగుతున్నటువంటి ఈరోజు జూనియర్స్ విభాగం జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి బండి సాహిత్ శ్రీ భవన్ గారు జిడుగు అమరావతి అన్న జత వచ్చాయండి. డ్రాలో ఏడో కాడిగా బరిలో దిగుతున్నాయండి.
అయిపోతే పోతుంది కదా, కొత్త జనం ఆగట్లా.
బండి సాహిత్ శ్రీ భవన్ గారండి, జిడుగు అమరావతి. డ్రాలో ఏడో జతగా బరిలో దిగుతున్నాయండి.
పోసి పగలిస్తే వాడు తగ్గించి.
టైట్.